ప్రియా హిందూ బంధువులారా, తిరుపతి చూడండి, ఇక్కడ రాత్రి పద్దాటింది. ఈ ఆవు ఇక్కడ కట్టేశారు. కిందంతా అది పోసిన ఉచ్చలే కావచ్చు, నీళ్ళే కావచ్చు. మూగజీవి ఎవరు చెప్పుకోవాలి? దానికి పడుకోవడానికి ఏర్పాటు లేదు. దాని నుంచి లాభం పొందుతారు. ఇంతకంటే ఏం చేయగలదా? నేనేమో ఇప్పుడు ఒక పల్లెటూరు వెళ్ళి వచ్చాను. నాకే చలి వేస్తే ఏవో ఏర్పాట్లు చేసుకున్న మనుషులం కాబట్టి మనం మంచి గ్యాప్లు అవి ఇవి ఎవరికి చెప్పుకోవాలి? కనీసం ఇప్పుడు సుఖంగా పడుకుందామంటే లేదు దానికి. జంతువుల వలన మనం లాభం పొందుతాం, వాటికి ఏమీ మనం విలువ ఇవ్వం. వాటిని పిలవకూడదేమో జంతువులని. ఏమన్నా చేస్తే బాగుండు, దానికి ఏం చేయాలో అర్థం కావట్లే. దాన్ని ఇప్పి ఇంకో చోట కడితే బాగుండు. ట్రై చేస్తాను ఇంటి ఆయనకి చెప్పి. సో ప్లీజ్, జీవుల్ని హింసించకూడదు. వాటి ఉసురు మనకు తగులుతుంది, అది చాలా అన్యాయం. చూసారా అది ఎలా రోధిస్తుందో, చాలా అన్యాయం. ప్లీజ్, మీరు వేటి వలన లాభం పొందుతున్నారో వాటిని గౌరవించండి. ప్రేమించకపోతే వద్దులే. చూడండి పాపం, ఇంకా అలా బాధపడుతూ ఉండాలి. అది ఓ పక్కన చలి, ఓ పక్కన పడుకోవడానికి లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. Please be kind to all living beings. Hare Krishna. మొత్తానికి ఆ ప్లేస్ నుంచి ఆవు పక్కన కట్టేలా అమ్మకి చెప్పాను. శుభ్రంగా పక్కెళ్ళింది. ఆ షెడ్ ఉంది అక్కడ, ఆ షెడ్లోకి పెట్టిందమ్మ. కానీ నాకు కొత్త విషయం తెలిసింది. ఇంతకీ ఆవు ఎందుకు అలా బాధపడుతుందంటే, సో దానికి ఏమంటారు ఏదో చెప్పిందమ్మ, ఎదకొచ్చింది ఏదో చెప్పారు. సో సో చాలా దురదృష్టకర విషయం ఏంటంటే, చాలా బాధాకర విషయం, దానికి అలా ఎదకొస్తే ఇంజక్షన్ వేస్తారట. సహజం లేదు. మనిషి మాత్రం దరిద్రుడు, తనది కాకుండా ఊళ్ళో వాళ్ళది కూడా కావాలనుకుంటాడు. కానీ ప్రకృతి ప్రసాదించిన విధానం ఆ జంతువుకు లేదు. సో కాబట్టి జీవుల మీ వలె ప్రేమించండి, జీవులను కూడా మీలాగే ట్రీట్ చేయండి, వాటికి కూడా ఫీలింగ్స్ ఉంటాయి, గౌరవించండి ప్లీజ్. Thank you.